ఇది చాలా డిఫరెంట్ డిఫరెంట్ నెక్లు అయితే వస్తాయండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్ ఉంటుందండి. ఇది మోడల్స్ చూడండి. ఇది మిర్రర్ వర్క్ వచ్చింది దీనికి. ఇది వచ్చేసరికి ఇది ఒక డిఫరెంట్ స్టైల్ అండి. ఇది మనకి 3 పీస్ సెట్ అండి. ప్యాంటు చున్నీ ఇలా దుప్పట్టా ఇలా వచ్చేసరికి ఫ్యాన్సీ దుప్పట్టా వస్తుందండి. ఇది జైపూర్ కాటన్ అండి. ఇది దీని ప్రైస్ వచ్చేసరికి ప్యూర్ కాటన్ 350 రూపాయలు అండి.
350 రూపాయలు.
350 రూపాయలు 3 పీస్.
ఎంత బాగున్నాయో చూడండి.
లో కోడ్ సెట్స్ అండి. ఇప్పుడు చాలా మోడల్ అండి. ఇది చాలా ట్రెండింగ్ కూడా, ఆన్లైన్లో కానీ మీకు ఆఫ్లైన్లో కానీ ఎక్కడైనా సరే అమ్మాయిలు ప్రతి ఒక్కరూ అడిగేదండి ఇది. మేడం ఇది వచ్చేసరికి షాటిన్ షిమ్మర్ మీద అండి ఇది క్వాలిటీ. దీంట్లో వచ్చేసరికి మనకి ఎల్ ఉందండి, XL, XXL, 3XL కూడా ఉందండి.
ఫ్రంట్ నెక్ దగ్గర అయితే డిజైన్ వచ్చిందండి.
హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ వస్తాయండి. ఇది
కింద కూడా ఇక్కడ డిజైన్ అయితే ఉందండి చూడండి.
మీకు ఈ కట్ దగ్గర కూడా మీకు వర్క్తో నైరా కట్ మోడల్ అండి. ఇది 10 పీసులు, 10 రంగులు, 10 డిజైన్స్, 10 ప్రింట్లు అండి.
సార్
డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్లు ఉంటాయి ఇలాగా. మీకు ఇది ఇందులో వచ్చేసరికి ఎల్.
అండి.
నమస్తే మేడం.
సార్, ఈసారి మన సబ్స్క్రైబర్స్కి డ్రెస్సులు చూపించబోతున్నారని అయితే అర్థమైపోయిందండి. ఏ కాస్ట్ నుంచి ఏంటి?
అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ. 10 10 పీసులు ప్యాకింగ్ వస్తుంది. ఏమేమి సైజ్ వస్తుంది అన్నీ క్లియర్గా చెప్తానండి. అంటే సైజుకి వచ్చి 10 పీసులు ఉంటాయండి. ప్రతిదీ కూడా ఇలా బ్యాగ్ ప్యాకింగ్ ఉంటుంది. మీకు అన్నీ కూడా క్లియర్గా చూపించడానికి మేము అంతా కూడా అలా రెడీ చేసి పెట్టామండి. మేడం ఇది వచ్చేసరికి నైరా కట్ మోడల్ అండి. ఇది 10 పీసులు, 10 రంగులు, 10 డిజైన్స్, 10 ప్రింట్లు అండి.
సార్.
డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్లు ఉంటాయి ఇలాగా. మీకు ఇది ఇందులో వచ్చేసరికి L, XL, XXL, 3XL అవైలబుల్గా ఉందండి. దీని ప్రైస్ వచ్చేసరికి 620 రూపాయలు అండి. 10 పీసులు వస్తాయండి బ్యాగ్కి. ఇలాగా బ్యాగ్లో 10 పీసులు వస్తాయి. కంపల్సరీగా 10 పీసులు తీసుకోవాలండి. మినిమం పర్చేజ్ అయితే మాత్రం 5,000 అండి. 5,000 లోపు మన దగ్గర అయితే మేము wholesaleshop కాబట్టి మేము ప్యాకింగ్ చేయలేమండి.
Wholesale shop కాబట్టి
5,000 బిలో అయితే ప్యాకింగ్ ఛార్జ్ అవుద్ది, కానీ మేము దానికి ప్యాకింగ్ పెట్టుకుంటలేదండి 5,000 లోపు ప్రస్తుతానికి. మీకు దీనికి ఇది మోడల్ వచ్చేసరికి ఒకసారి చూడండి. ఇది
చూడండి, ఫ్రంట్ నెక్ దగ్గర అయితే డిజైన్ వచ్చిందండి.
హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ వస్తాయండి. ఇది
కింద కూడా ఇక్కడ డిజైన్ అయితే ఉందండి చూడండి.
మీకు ఈ కట్ దగ్గర కూడా మీకు వర్క్తో బార్డర్ వచ్చిందండి. నైరా కట్ మోడల్ అండి ఇది.
సైడ్ కట్స్ దగ్గర కూడా.
చున్నీ దుప్పట్ట వచ్చేసరికి ఫ్యాన్సీ దుప్పట్ట వచ్చిందండి.
నచ్చితే కనుక
మీకు ఇందులో కనుక క్లియర్గా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ కావాలంటే మీరు హాయ్ అని పెట్టి మీకు ఈ స్క్రీన్ షాట్ పెడితే దీనికి సంబంధించిన ఫోటోలు ఏమైనా ఉంటే మేము దాన్ని ఫార్వర్డ్ చేస్తామండి.
వాట్సాప్లో పైన కనిపిస్తున్న నెంబర్కి హాయ్ అని పెట్టండి. వీటికి సంబంధించిన ఫొటోస్ కానీ కలర్స్ డిజైన్స్ ఏమున్నా మీకు వాట్సాప్లో పెడతారు.
మోడలింగ్ ఫొటోస్ ఏమైనా ఉంటే అవి మీకు ఫార్వర్డ్ చేస్తామండి. మేడం ఇది ఈ మోడల్ వచ్చేసరికి అంబ్రెల్లా కట్ అండి. అంబ్రెల్లా లెంత్లో ఉంటుంది ఇది. 10 డిజైన్స్ ఉంటాయండి. 10 10 రంగులు ఉంటాయి. ఇందులో వచ్చేసరికి XL, XXL, 3XL అవైలబుల్గా ఉందండి. 3 సైజులు అవైలబుల్గా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసరికి 462 రూపాయలు అండి.
462.
62. మీకు వచ్చేసరికి నెక్కకి ఇలా డీసెంట్గా వర్క్ వస్తుందండి. ఇది చాలా నీట్గా ఉంటుందండి వర్క్. మీకు ఫ్యాన్సీ చున్నీ వస్తుందండి.
బాటమ్ కూడా వస్తుంది.
చాలా బాగుందండి డ్రెస్ అయితే కనుక.
మీకు వచ్చేసరికి ఇలా 10 పీసెస్ ఇలా బ్యాగ్ ప్యాకింగ్ ఉంటుందండి ఇది. ప్రైస్ వచ్చేసరికి 462 రూపాయలు అండి.
462.
మేడం ఇది వచ్చేసరికి షాటిన్ షిమ్మర్ మీద అండి ఇది క్వాలిటీ. దీంట్లో వచ్చేసరికి మనకి ఎల్ ఉందండి, XL, XXL, 3XL కూడా ఉందండి. దీని ప్రైస్ వచ్చేసరికి 625 రూపాయలు అండి.
625.
625. చాలా డీసెంట్ కలర్స్, చాలా నీట్గా ఉంటాయండి కలర్స్.
నెక్ కూడా చూడండి, భలే కొత్త మోడల్ బాగుంది.
అన్నీ కూడా ఈ పీస్కి ఈ వర్క్ వచ్చిందంటే ఇంకా మళ్ళీ అన్నిటికి అదే వర్క్ వస్తుంది అనుకుంటారేమో, అలా ఏముండదండి.
అలా ఏముండదు.
10 10 చాలా డిఫరెంట్గా ఉంటాయండి.
నెక్ దగ్గర డిజైన్స్ మారుతూ ఉంటాయండి చూడండి.
చున్నీ కూడా మనకి డిజిటల్ చున్నీ ఇచ్చాడండి, మీకు చూడొచ్చు. ఇది
బా చున్నీ కూడా చాలా బాగుందండి,
చాలా పెద్దది ఉందండి, డిజిటల్ చున్నీ అండి.
నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి.
మీకు ఇందులో మోడలింగ్ ఫొటోస్ కావాలంటే కనుక వాట్సాప్కి హాయ్ అని మెసేజ్ పంపితే మీకు దీనికి సంబంధించిన మోడలింగ్ ఫొటోస్, డ్రెస్సులకు సంబంధించిన.
డ్రెస్సులు డ్రెస్సులు అని పెట్టి హాయ్ అని పెట్టండి.
చూడండి మేడం, ఇది డిజిటల్ ప్రింట్లో కోడ్ సెట్స్ అండి. ఇప్పుడు చాలా మోడల్ అండి ఇది, చాలా ట్రెండింగ్ కూడా ఆన్లైన్లో కానీ మీకు ఆఫ్లైన్లో కానీ ఎక్కడైనా సరే అమ్మాయిలు ప్రతి ఒక్కరూ అడిగేదండి ఇది. దీంట్లో వచ్చేసరికి XL, 2XL, 3XL అవైలబుల్గా ఉందండి. దీని ప్రైస్ వచ్చేసరికి 455 రూపాయలు అండి.
455.
10 పీసులు బ్యాగ్ వస్తుందండి, 10 పీసులు తీసుకోవాలి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ఆప్షన్ అండి.
మనకి నడుం దగ్గర ఎలాస్టిక్ అయితే వచ్చింది చూడండి, ఎలాస్టిక్ అండి.
సేమ్ కలర్ టాపు ప్యాంట్ అండి. మీకు ఇలా కాలర్ మోడల్ వస్తుంది.
ప్యాంటు నెక్ కాలర్ మోడల్ అయితే వచ్చింది.
హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ వస్తాయండి. ఇది
చాలా బాగుందండి. హోల్సేల్ షాప్ కాబట్టి ఈ కాస్ట్కి అయితే దొరుకుతున్నాయి మనకి. బయట అయితే ఇంకా ఎక్కువ కాస్ట్ అయితే ఉంటాయండి. సార్ ఇవి బయట అయితే మనకి ఏ కాస్ట్లో దొరుకుతాయి సార్?
ఈజీగా 800 నుంచి 900 వరకు సేల్ చేస్తున్నారండి బయట.
అయ్యి బాబోయ్, చూడండి.
మనది only bag to bag packing wholesale కాబట్టి మేము ఈ ప్రైస్లో అమ్ముతున్నాం.
అవును, నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
మేడం ఇది వచ్చేసరికి స్లబ్ క్వాలిటీ మీద అండి, ప్లెయిన్ స్లబ్ అండి. క్వాలిటీ వచ్చేసరికి 10 కలర్ చాలా డిఫరెంట్ ఉంటాయండి. 10 డిజైన్లకు కూడా నెక్ వర్క్లు మారిపోతూ ఉంటాయి.
అవును, ప్రతి డ్రెస్కి చూడండి నెక్
చాలా డిఫరెంట్ కలర్స్ అండి అన్నీ కూడా. 10 10 కలర్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ఒక్క పీస్ కూడా కస్టమర్కి సేల్ అవ్వకుండా ఉండదండి, అన్ని కలర్స్ సేల్ అవుతాయి. దీని ప్రైస్ వచ్చేసరికి 640 రూపాయలు అండి. ఇందులో అవైలబుల్ సైజెస్ వచ్చి XL, XXL, 3XL. 640 రూపాయలు అండి.
చాలా బాగున్నాయి ఈ డ్రెస్సులు అయితే కనుక. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి.
వచ్చేసరికి జైపూర్ కాటన్ 3 పీస్ సెట్స్ అండి ఇది. మీరు ఇది ఓపెన్ చేసిన పీస్ చూడొచ్చండి. ఇది ఇందులో ఏంటంటే అండి మేడం, 4 పీసులు ఉంటాయి కదండి. ఒకటి ఎం వస్తుందండి, ఒకటి ఎల్, ఒకటి XL, ఒకటి XXL. ఈ 4 సైజులు కలిపి ఒక ప్యాకింగ్ అండి.
సార్
ఈ 4 సైజులు కలిపి ఒక ప్యాకింగ్ అండి. దీని ఆఫర్ రేట్ అండి, ఇది వచ్చేసరికి ఆఫర్ రేట్ 350 రూపాయలు.
350 రూపాయలు.
ప్యాంటు, చున్నీ, టాపు.
3 piece set.
3 piece set అండి.
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
చూడండి, ఇది ఇంకొక డిజైన్స్ అండి. మీకు అన్నీ కూడా ఒక కట్ట తీసుకుంటే 4 కలర్లు ఉంటాయండి. సైజులు కూడా 4 సైజులు ఉంటాయండి. ఇది వచ్చేసరికి ఎం అండి, ఓపెన్ చేసిన పీసు. ఇది ఎల్ అండి, XL, XXL. అంటే ఒక్కొక్క సైజు ఒక్కొక్క పీస్ ఉంటుందండి ఇందులో. మీకు రేట్ వచ్చేసరికి జైపూర్ కాటన్ అండి. ఇది రేట్ వచ్చేసరికి 350 రూపాయలు అండి. 50 రూపాయలు ప్యూర్ కాటన్ అండి.
350.
ఇది ప్యూర్ కాటన్, మిక్సింగ్ కాటన్ ఏం కాదండి, ప్యూర్ కాటన్.
ప్యూర్ కాటన్ అండి, చాలా బాగున్నాయి. మనది హోల్సేల్ షాప్ కాబట్టి ఈ కాస్ట్కి అయితే వస్తున్నాయి. మీకు నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి.
సేమ్ మేడం, అందులోనే ఇంకొక డిజైన్స్ అండి ఇవి. మీకు ఇందులో వచ్చేసరికి సేమ్ అదే చెప్తున్నానండి. M, L, XL, XXL, 4 4 సైజులు 4 పీసులు ఉంటాయండి. ప్యూర్ కాటన్ జైపూర్ కాటన్ అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి ప్యూర్ కాటన్ 350 రూపాయలు అండి.
350 రూపాయలు.
350 రూపాయలు 3 పీస్.
ఎంత బాగున్నాయో చూడండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి.
మేడం ఈ జైపూర్ కాటన్లోనే మీకు ఇది 5 పీసులు వస్తాయండి. అంటే M, L, XL, XXL వచ్చి ఇంకొకటి ఏదో ఒక సైజులో ఏదో ఒక పీస్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది 5 పీసులు సెట్ అండి. ఇది ప్యూర్ కాటన్, జైపూర్ కాటన్ అండి ఇది. ఇది ప్రైస్ వచ్చేసరికి 350 రూపాయలు.
350 చాలా తక్కువకి.
ప్యూర్ కాటన్ క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. బయట వచ్చేసరికి ఇది 800, 700 అలా అమ్ముతున్నారండి. ఇది ప్యూర్ కాటన్.
ప్యూర్ కాటన్ అండి. చాలా బాగున్నాయి. వ్యాపారం చేసుకునే వాళ్ళైతే మీరు
ఈజీగా 500 సేల్ చేసుకోవచ్చండి కస్టమర్. ఒకవేళ కస్టమర్ తీసుకొని ఒక సెట్ శాంపిల్కి మన దగ్గర ఏముంటే అవన్నీ కలిపి 5000 పర్చేస్ చేసుకొని శాంపిల్కి ఇందులో ఒక సెట్ క్వాలిటీ చెక్ చేసుకోవడానికి వాళ్ళు ఒక సెట్ తీసుకుంటే మళ్ళీ రిప్లై వాళ్ళే ఆర్డర్ ఇస్తారండి మనకి.
చేసుకోవచ్చు. అవును, అంత బాగున్నాయి డ్రెస్సులు అయితే. నాకైతే భలే నచ్చాయండి. 350 రూపాయలు అంటే చాలా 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 తక్కువ కాస్ట్కి వస్తున్నట్టు. మీరైతే భలేగా అమ్ముకోవచ్చండి వ్యాపారం చేసుకునే వాళ్ళు కనుక.
మేడం ఇది వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ల మీద హెవీ రియాన్ క్వాలిటీ మీద వచ్చిందండి. ఇది చాలా డిఫరెంట్ డిఫరెంట్ నెక్లు అయితే వస్తాయండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్ ఉంటుందండి. ఇది మోడల్స్ చూడండి. ఇది మిర్రర్ వర్క్ వచ్చింది దీనికి. ఇది వచ్చేసరికి ఇది ఒక డిఫరెంట్ స్టైల్ అండి. ఇది మనకి 3 పీస్ సెట్ అండి. ప్యాంటు చున్నీ ఇలా దుప్పట్టా ఇలా వచ్చేసరికి ఫ్యాన్సీ దుప్పట్టా వస్తుందండి. ఇది దుప్పట్టా వచ్చేసరికి ఇలా ఫ్యాన్సీ దుప్పట్టా వచ్చిందండి. ఇది చాలా పెద్ద సైజ్ వచ్చింది. మీకు వచ్చేసరికి ఇది ఇందులో మిక్స్ డిజైన్స్ అండి. అంటే మీకు ఎలా చూపించినప్పుడు ఎలా ఉందో అలాగనే కావాలంటే అలా రాదండి. ఏదో ఒక డిజైన్స్ మారిపోతుంటాయి. మీకు 5 పీసులు 5 డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. సైజ్ మాత్రం మీకు ఎల్ కావాలంటే ఎల్, ఎక్స్ఎల్ కావాలంటే ఎక్స్ఎల్ వస్తుందండి. 2XL కూడా ఉంది. 2XL కొద్దిగా రేటు వేరే అండి. మీకు ఈ 5 ప్రింట్లు మీరు సెలెక్ట్ చేసుకున్నారు అనుకోండి, ఏదో ఒక 5 ప్రింట్లు వస్తాయి. మోడల్స్ కూడా 5 వేరు వేరే వస్తాయండి. సైజ్ మాత్రం ఎల్ కావాలంటే ఎల్, ఎక్స్ఎల్ కావాలంటే ఎక్స్ఎల్ ఉంటుందండి.
ఎంత సార్?
రేట్ వచ్చేసరికి 550 రూపాయలు.
550.
550 రూపాయలు. చూడండి మేడం, ఇది విచిత్ర సిల్క్ అని చెప్పి క్వాలిటీ డిఫరెంట్ క్వాలిటీ అండి. వెట్టికన్ క్లాత్, విచిత్ర సిల్క్ క్వాలిటీ, అలా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీలు ఉంటాయండి. ఇది మనకి ఇది నెక్ వర్క్లు వస్తే ఒక్కోటి ఒక్కో డిఫరెంట్ స్టైల్లో ఉంటుందండి. ఇది చూడండి, ఇది ఒక స్టైలు.
ఇది ఒక డిఫరెంట్, ఇది వేరే డిఫరెంట్ స్టైల్, ఇది వేరే, ఇది వేరే, అలా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ఒకదాని మించింది ఒకటి. సేమ్ మ్యాచింగ్ వర్క్ వస్తుందండి. మీకు చున్నీ కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ డిజిటల్ దుప్పట్టా వస్తుంది చున్నీ వచ్చేసరికి. ఇందులో వచ్చేసరికి ఒక్కొక్కటి 4 పీసులు ఉంటాయి, ఒక్కొక్కటి 5 పీసులు ఉంటాయి. ఇది చూడండి, ఇది 7 పీసెస్ ఉందండి. అంటే 4 పీసులు ఉన్నది ఉంటుంది, 5 పీసులు ఉంటుంది, 6 పీసులు ఉంటుంది. మీకు సైజ్ కూడా ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ఆప్షన్ ఉంది ఇందులో.
ఇందులో అన్ని సైజులు ఉన్నాయి.
సైజ్ ఆప్షన్ ఉంది. ఎల్ కావాలంటే ఎల్ ఉందండి, ఎక్స్ఎల్ కావాలంటే ఎక్స్ఎల్ ఉంది, డబుల్ ఎక్స్ఎల్ కావాలంటే డబుల్ ఎక్స్ఎల్ ఉంది. మీకు ఎల్ ఎక్స్ఎల్ రేట్ వచ్చేసరికి 550 రూపాయలు అండి. డబుల్ ఎక్స్ఎల్ వచ్చేసరికి 575 రూపాయలు అండి. చూడండి మేడం, ఇది కూడా సేమ్ అండి, ఇందాక చూపించాము అదే స్టైలు. కాకపోతే మీకు డిజైన్స్ శాంపిల్కి కొద్దిగా డిజైన్స్ చూపిస్తున్నామండి. చూడండి, ఇప్పుడు 5 5 డిజైన్స్, 5 కలర్స్ అండి. నెక్ వర్క్లు వచ్చేసరికి అన్ని మోడల్స్ వస్తాయి. మీకు ఫ్యాబ్రిక్ కానీ, క్వాలిటీ కానీ, చున్నీ కానీ, ప్యాంట్ కానీ అన్నీ చాలా మంచి క్వాలిటీలో ఉంటాయండి. ఇందులో వచ్చేసరికి మీకు ఎల్ కావాలంటే ఎల్ ఉంటుంది, ఎక్స్ఎల్ కావాలంటే ఎక్స్ఎల్ ఉంటుంది, డబుల్ ఎక్స్ఎల్ కావాలంటే డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది. ఎల్ ఎక్స్ఎల్ వచ్చేసరికి 550 రూపాయలు, డబుల్ ఎక్స్ఎల్ వచ్చేసరికి 575 రూపాయలు. కానీ ఇది క్వాలిటీ అయితే మాత్రం చాలా సూపర్ క్వాలిటీ అండి. బయట అంతా కూడా ఇది 1000 రూపీస్, 900 అలా సేల్ చేస్తున్నారు. మనకి ఇది హోల్సేల్ కాబట్టి బండిల్ టు బండిల్ వెళ్తుంది కాబట్టి మనకి ఈ ప్రైస్ అండి.
అవును, హోల్సేల్ షాప్ కాబట్టి ఈ ప్రైస్.
చూడండి మేడం, ఇది ఒక డిఫరెంట్ అండి. ఇది 6 పీస్ మ్యాచింగ్ అండి. ఇది అంటే నేను ఏం చెప్తున్నానంటే అన్నీ ఒకేలా ఉండవండి మ్యాచింగ్స్. ఇప్పుడు కస్టమర్ ఇది స్క్రీన్ షాట్ తీస్తారు, స్క్రీన్ షాట్ తీసినట్టే రావాలంటే ఈ ఐటెంలో కష్టం అండి. మిగతావన్నీ కూడా సేమ్ అలానే వస్తాయి. కానీ ఈ ఐటెం వచ్చేసరికి మీకు శాంపిల్కి ఒకటే చూపిస్తున్నామండి మేము. అంటే ఇదే డిజైన్స్ రావాలని అయితే అన్నీ అలా ఉండవండి. అన్ని డిజైన్స్ ఇప్పుడు 6 పీసులు 6 డిజైన్స్ వస్తాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ నెక్ వర్క్లు వస్తాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అన్నీ కూడా చాలా క్వాలిటీ విషయంలో అసలు కాంప్రమైజ్ ఉండదండి. అంటే చాలామంది ఏమంటున్నారంటే అండి, స్క్రీన్ షాట్ తీసి ఇది పెడుతున్నారు. మేము ఎలా చెప్తున్నాం కదండి, ముందుగానే చెప్తున్నాం ఏదో ఒక 6 పీస్ వస్తాయండి. మేము ఏం చేస్తున్నామంటే ఏదో 6 పీస్ తీసి పంపించేస్తున్నాం వాళ్ళకి. వాళ్ళు ఏమంటున్నారంటే మీ స్క్రీన్ షాట్ తీసింది పెట్టకంటే ఇంకోటి తీసి పంపించారేటండి అంటున్నారండి. అందుకని ఏం చెప్తున్నానంటే ఇది మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టినా సేమ్ ఇదే ఉంటాయని ఉండదండి. ఒకవేళ మేము సెలెక్ట్ చేసింది మేము పక్కన పెట్టాక ఆ ఐటమ్ మీకు ఏం తీసామన్నది ఒకసారి ఫోటో తీసి పంపించాక మీరు ఓకే అంటే పంపిస్తాం. అంటే సేమ్ ఇలానే అన్ని పీసులు ఉండాలంటే అలా ఉండవండి, ఇది మిక్స్ మారుతూ ఉంటాయండి.
మారుతూ ఉంటాయి. Okay sir.